హాయ్ అండి, ఇదైతే మైదా పిండి అండి. సంక్రాంతి వచ్చింది అంటే ఏదో ఒక పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు కదా, అలానే నేను ఫస్ట్ టైం ఈ వంటకం చేయడానికి ట్రై చేస్తున్నానండి. కాకపోతే బాగా కుదిరింది, అందుకే మీకు కూడా షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. ఓకేనా అండి? ఇదైతే మైదా పిండి అండి. మైదా పిండి తీసుకున్నాను, చక్కగా జల్లించుకున్నానండి. ఓకేనా? జల్లించుకొని కొంచెం సాల్ట్ వేసానండి. వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకున్నానండి. ఒకేసారి వాటర్ పోసుకుంటే పిండి లూజ్ అయిపోతుంది కాబట్టి, లూజ్ అయితే మళ్ళీ చపాతీలాగా చేయడానికి రాదు కాబట్టి చూసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. ఓకేనా? ఇదిగోండి నేను కలిపేసాను, చూసారా? ఇలా ఉంటే ప్రిపేర్ అయినట్టేనండి పిండి. ఓకే, ఇది మళ్ళీ మనకి అంటుకోకుండా మెత్తగా ఉండాలి అంటే కొంచెం ఆయిల్ అండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఆయిల్ పోసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటే చాలు. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్. ఓకేనా? ఇప్పుడు కొంచెం కొబ్బరి తీసుకుందామండి. ఆ పిండి నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్ కదా ఇది. ఓకే, కొబ్బరి తీసుకొని తురిమేనండి. ఈ తురిమిన దాన్ని ఏం చేయాలో తెలుసా? కొంచెం పొయ్యి మీద బాండి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని దానిలో ఈ కొబ్బరి వేసి వేయించుకోవాలండి. ఇది కలరు కొబ్బరి వైట్ ఉంది కాబట్టి ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది పచ్చి కొబ్బరి అండి. అదే ఎండి కొబ్బరి ఉన్నట్టయితే ఎండి కొబ్బరి డైరెక్ట్ తురిమి వేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయినా సరే ఇలా వేయించి వేసుకోవచ్చు అండి. టేస్ట్లో మాత్రం ఏం చేంజ్ ఉండదు, చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఇదంతా నేతిలో బాగా వేయించేసుకున్నాను. అట్లానే నెక్స్ట్ దీనికి పుట్నాల పప్పు కావాలండి. పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ వేసుకోవాలి. ఓకేనా? ఇది మిక్సీ వేసేసాను. ఈ పిండి మిక్సీలో వేసిన తర్వాత దీనిలోకి కొంచెం బెల్లం వేసుకోవాలండి. బెల్లం మన ఇష్టం అండి, మనకి ఎంత కావాలంటే అంత. అంటే కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది తీయరు కదా, తినరు కదా, సారీ తినరు కదా. కొంతమంది బాగా ఓవర్గా తింటారండి, తీయగా కదా. అందుకే వాళ్ళ కోసం ఇంకొంచెం కావాలంటే వేసుకోండి. దీనిలోకి యాలకులు కూడా ఉండాలి. స్వీట్ చేసాము అంటే యాలకులు కంపల్సరీ. ఈ యాలకుల్ని మెత్తగా చితకొట్టుకోవాలండి. చితకొట్టుకున్న తర్వాత దీన్ని కూడా దానిలోకి వేసేసుకోవాలి. ఓకేనా? చూసారు కదా, ఇలా కవర్లో ఉంచి చితకొట్టుకుంటే ఎటు పారిపోకుండా ఉంటాయండి, మనకి దొరికిపోతాయి చక్కగా. ఓకే, అలానే కొన్ని పల్లీలు అండి. పల్లీలు కూడా వేయించుకొని చక్కగా వాటిని పొట్టంతా తీసేసి అది కూడా మిక్సీ వేసుకోవాలండి. దీంతోపాటు కొంచెం జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. బట్ నేనైతే వేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఓకేనా? చూసారు కదా, ఈలోపు కొబ్బరి ఏగిపోయింది కూడా, చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం చేసుకున్న పిండిలోకి వేసేసుకుందామండి.
చూసారు కదా, ఇది కూడా పిండిలోకి వేసేసుకున్నాము. అది అక్కడితో అయిపోయింది. నెక్స్ట్ మనం చేసుకున్నాం కదా, పిండి కలుపుకున్నాం కదా, దాన్ని చపాతీలాగా చేసుకొని మనకి కజ్జికాయకి ఏ సైజు కావాలో చూసుకొని దాన్ని బట్టి చూసారు కదా. ఇక్కడ నేను ఒక మూత తీసుకున్నానండి. మూత అయితే అది కరెక్ట్గా ఉంది, దానికి దానికి సరిపడా చూసుకున్నాను, చేశాను. అలా ఒక చపాతీ చేస్తే నాలుగు అన్నట్టు ప్రిపేర్ అయిపోయినాయండి కజ్జికాయలు. ఓకేనా? ఇలా చేసిన ఆ చపాతీని కజ్జికాయది ఉంటుంది కదా అచ్చు, దానిలో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పొడిని కూడా దానిలో వేసుకోవాలండి. ఈ అంచులు ఊడిపోకుండా ఉండాలి అంటే వాటర్తో కొంచెం లైట్గా వాటర్ అప్లై చేయాలి. ఓకేనా? అప్పుడు చక్కగా పిండి అతుక్కుపోతుందండి. లోపల మనం పెట్టిన పిండి కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఓకే, చూసారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో కదా. సైజు కూడా బాగుందండి, చిన్న చిన్న సైజు బాగుంది. ఓకేనా? అసలైతే చెక్కవి ఉంటాయండి, నాకైతే చెక్కది లేదు. ఇది వండటం కోసం కంపల్సరీ తీసుకురమ్మంటే తీసుకొచ్చారు, అది కొనుక్కొచ్చారు. ఏదైతే ఏమైందిలేండి, కజ్జికాయ ఆకారం అయితే వచ్చేసింది కదా. ఓకేనా? ఇప్పుడైతే నూనె పెట్టేసుకున్నామండి. నూనె హీట్ అయింది. హీట్ అయినాక మనం రెడీ చేసుకున్న కజ్జికాయల్ని ఆయిల్లో వేసుకొని వేయించుకుందామండి. ఓకేనా? ఇవి కాసేపు నూనెలో ఈత కొడుతూ ఉంటాయి, మనం చూస్తూ ఉందాం. ఓకే, ఇవి ఓ పక్క వేగిన తర్వాత మళ్ళీ వాటిని అలా అలా అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి. ఇవి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తొందరగానే అయిపోతుంది. ఇంతవరకు నేనైతే చేయలేదండి, మా అమ్మగారే చేస్తూ ఉంటారు. సరే అని ఈసారి మాత్రం నేనే ట్రై చేద్దామని చెప్పి చేశాను. బట్ ఏంటంటే చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ కూడా బాగా ఉన్నాయి. ఫస్ట్ టైం చేశాను కదా, ఇంకొంచెం ఆనందంగా ఉంది. నాకు కూడా పిండి వంటలు వచ్చినాయి అని ఆనందం అనమాట. రావడం ఏముందండి, ట్రై చేస్తే ఎవరికైనా వస్తాయి. బట్ ఏంటంటే కొంతమందికి చేసుకునే అవకాశం ఉండదు కదా. అందుకే నేనైతే చూసానండి, ఈసారికి మాత్రం ట్రై చేద్దామని చేశాను. ఎట్లయితే పాపం దేవుడు దయో, మరి మా దేవుడి దయో, మా దేవుడు అంటే మా వారండి, ఆ దేవుడి దయో తెలీదు, ఇద్దరం కలిసి ఏదో రకంగా చేసేసామండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్. మీరు ట్రై చేయండి. Thank you.